సో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, మనోజ్ రెడ్డి ఎన్నుకున్నాడంటే మరింత బలంగా ఘనపూర్లో బలంగా నిలబడబోతా ఉన్నాడు మనోజ్ రెడ్డి.
హండ్రెడ్ పర్సెంట్ దానికి డౌట్ ఏం లేదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే నేను రాజకీయాల నుండి ఆస్తులు పడగొట్టుకున్నా, అంతస్తులు పడగొట్టుకున్నా బాధపడేం కాదు, సంతోషంగా ఖర్చు పెట్టిన.
ఉమ్.
నేను సిటీకి వచ్చింది ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరిని బంగారంగా నా బాధ్యత నేను నిర్వర్తించాలి. నా భార్యకు నా పిల్లలకు ఒక బాధ్యతగా వారికి మళ్ళీ సంపాదించాల్సి పెట్టాల్సిన అవసరం ఆసన్నమైంది కాబట్టి, మా ఖజానా ఖాళీ అయింది కాబట్టి సిటీకి రావడం జరిగింది, పని చేయడం జరుగుతుంది.
ఉమ్.
అంతే తప్పించి వేరే ఉద్దేశం ఏం లేదు.
ఉమ్.
ప్రతిసారి రాజకీయంలో నేను అవసరం అనుకుంటే ఖచ్చితంగా మనోజ్ రెడ్డి ముందే ఉంటాడు. పార్టీకి ఏ అవసరం ఉన్నా కూడా ఫస్ట్ గుండీలు ఇప్పి చొక్కా ఇప్పి గుండె చూపెట్టేది మనోజ్ రెడ్డి, అది Hundred percent.
ఉమ్. ఉమ్.
Plus నా బా నాకు నియోజకవర్గంలో ఇవాళ ఎంత సంతోషం అనిపిస్తుందంటే ఒక సామాన్య రైతు దగ్గర నుంచి ఒక సోషల్ మీడియా వారియర్స్, సామాన్య నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, గ్రామ అధ్యక్షుల కానించి ఇలా ప్రతి ఒక్కరు కడియం శ్రీహరి మీద మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి గారికి ధీటైన సమాధానం చెప్తారు.
ఉమ్.
అక్కడ నేను అవసరం లేదనిపించింది, నా అవసరం ఇక అయిపోయింది.
ఉమ్. ఉమ్.
What I have to do I have done it.
ఉమ్.
నేను అక్కడ చేసేసిన, నియోజకవర్గంలో నా పాత్ర నేను చేసిన.
ఉమ్.
ఈరోజు హైదరాబాద్లో వచ్చి నేను నా పాత్ర ఇక్కడ ఏం చేయాలి, నా కుటుంబానికి ఏం చేయాలి, నేను ఫైనాన్షియల్గా స్టేబుల్ కావడానికి నా పాత్ర నేను చేస్తా. ఇప్పటికీ మా పార్టీలో మంచి లీడర్స్ నియోజకవర్గంలో ఉన్నారు, జిల్లాలు ఉన్నారు. కొంతమంది మా మా పల్లారాజేశ్వర రెడ్డి గారే కావచ్చు, నన్ను సిటీలోనే ఉండు, ఇక్కడికి రావద్దు అని చెప్పి ఆడనే ఉండు కొన్ని రోజులు అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నా మీద కొంచెం థ్రెట్ ఉంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేను ఒక్కనే మామిడి తోటలో ఒక్కనే ఉంటాండి, అడవిలో ఒక్కనే ఉంటా. అంటే సింహాలే ఉంటాయి కదా, కొన్ని రోజులు నా శత్రువులకు ఛాలెంజ్ ఇస్తారు, నేను ఒక్కనే ఉంటా రండి రాబయ్య అని చెప్పి అన్నయ్య చూపెట్టడానికి ఉన్నా ఒక్కనే.
<laughs>
అట్లాంటి అడవిలో ఒక్కనే ఉన్నానని చూసి అందరు పరేషాన్ అయ్యేది, వీడు ఒక్కడే ఉంటాడు ఏందని. అట్లాంటి మొండోడు, అట్లాంటి ధైర్యవంతుడు, అట్లాంటి తెగింపునోడు, హే పోతే పోని ప్రాణమే కదా అనుకునేటోడు, కేసులకు గీసులకు భయపడని వ్యక్తి ఇలా భయపడి హైదరాబాద్కి, అరే హైదరాబాద్కి ఎందుకు వస్తారండి? బతుకు తెరవడం కోసం వస్తారు, బతకడానికి వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి గ్రామం నుంచి హైదరాబాద్కి ఎందుకు వస్తారు? వాచ్మెన్లుగా పనిచేసి ఇక్కడ బతుకు తెరువు కోసం రారా? గ్రామంలో ఉన్న యువత ఇక్కడ ఉద్యోగాల కోసం రారా? నేను ఖజానా ఖాళీ హే, సో వెళ్ళి హైదరాబాద్ అనేది ఒక ఆపర్చునిటీ చూపెడుతుంది. నేను ఇక్కడికి వచ్చి నా పని చేసుకుంటున్నా. బంతిని ఎంత కిందికి కొడితే అంత లేవాలి. ఇప్పుడు మనం స్టేట్ లెవెల్లో మా నాయకులు కూడా చెప్పిండ్రు, రామన్న కూడా చెప్పిండు, నువ్వు ఇవాళ స్టేట్ లెవెల్లో లీడర్ అయినావు, ఈయనే ఉండు, ఈడ పనులు ఉన్నాయి, ఈడ పనులు ఏమేం చేయాలనో అవి చేసుకో, ఈయనే ఉండు అని చెప్పి చెప్పిండ్రు. నా లెవెల్ అక్కడ ఆ గేమ్, ఒక గేమ్లో ఒక లెవెల్ ఆడిన తర్వాత ఇంకో లెవెల్కి పోవాలి.
ఉమ్.
ప్లస్ మా కార్యకర్తలు కూడా అక్కడ చాలామంది నాకు ఈ పదవులు కావాలి, ఆ పదవులు కావాలని చాలామంది కోరికతోటి ఉన్నారు. పార్టీ ఇప్పుడు బలంగా ఉన్నది, ఎవరు నిల్చున్నా గెలుస్తారు. కాబట్టి నేను కూడా సరే కాండి, మీరే నాయకులు కండి, ఓపెన్గా చెప్పేసి వచ్చిన. నేను నేను దేనికి నిల్చోను, మీరు నిల్చోండి, I will support you, don't worry. దీని గురించి ఓ మనం ఏం కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నన్ను నాయకులు కావద్దనుకొని కొంచెం అది కొంచెం కొంతమంది నాయకులు అరే వీడిని ఇక్కడనే తుంచేయాలని చెప్పి మా పార్టీలో అనుకున్న విషయం వాస్తవమే. అయినా కూడా వాళ్ళకు కూడా చెప్తున్నా ఏంటంటే I'm not meant for that. నేను జెడ్పీటీసీనో నేను ఒక ఎమ్మెల్యేనో ఇట్లా ఆశించి ఇవే కావాలని నేను రాజకీయంలో లేను. రాజకీయంలో ఉన్నది ప్రజాసేవ కోసం, రాజకీయంలో ఉన్నది ప్ర నలుగురికి ఆదర్శంగా ఉండడానికి కోసం, రాజకీయంలో ఉన్నది సమస్యల మీద పోరాడడానికి కోసం. ఆ పని నేను పది ఉన్నా చేస్తా, లేకున్నా చేస్తా, నేను ఎంపీగా ఉన్నా చేస్తా, ఎంపీగా లేకున్నా చేస్తా, ఎమ్మెల్యేగా ఉన్నా చేస్తా, ఎమ్మెల్యేగా లేకున్నా చేస్తా.
హ్మ్.
నేను పదవికి అలంకారం కావాలి కానీ పదవి నాకు అలంకారం కాకూడదు అన్నదే నా లక్ష్యం.
ఓకే.
ఎవడో ఎగబడి ఎగబడి నేను ఎమ్మెల్యే పదవి తెచ్చుకొని ఎమ్మెల్యే ఉంటేనే నాకు విలువ అంటే ఆ విలువ నాకు అక్కర్లేదు. ఇది కొత్త రాజకీయంలో యువతైనా ప్రతి ఒక్క కార్యకర్త అయినా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర సత్తా ఉంటే you are the leader.
హ్మ్. Okay.
ఒక కార్యకర్త సలహా ఒక ఎమ్మెల్యే తీసుకుంటా అంటే ఆ కార్యకర్తే లీడర్.